అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క ఛానల్ను లై సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో ముందు కామెంట్ చేయండి. ఇది ఇంపార్టెంట్ న్యూస్. టచ్ చేస్తే మేమేంటో చూపిస్తాం. CONGRESS జోలికి వస్తే కేసీఆర్ ఫామ్ హౌస్ గడిని బద్దలు కొడతాం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈయనను మంత్రి చేసింది ఎందుకంటే కేసీఆర్ ఫామ్ హౌస్ను బద్దలు కొట్టేదందుకే. ఏంటిది బద్దలు కొట్టేదందుకే ఈయనకి ఇచ్చిర్రు. బద్దలు కొడతారట. నువ్వు ఏం కొడతావో కొట్టు, కానీ నువ్వు కేసీఆర్ను అరెస్ట్ చేసే సాధన అయితే లేదు. కానీ ఈ బద్దలు కొడతాం, ఆ బద్దలు కొడతాం, ఈ బద్దలు కొట్టేదాన్ని కానీ నేను పెట్టింది మంత్రిని. నేను మంత్రిని చేసింది ఆయన చేసిన అవినీతిని ప్రూవ్ చేసి ఆయనను అరెస్ట్ చేసి ఆయన ఏవైతే ఆస్తులు ఏదైతే సంపాదించాడో అవన్నీ కూడా మళ్ళా గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని డెవలప్మెంట్ చేయమని నీకు మంత్రి పదవి ఇస్తే నువ్వు CONGRESS జోలికి వస్తే కేసీఆర్ ఫామ్ హౌస్ గడిని బద్దలు కొడతాం. పేపర్లల్లా ఇవి ఇటువంటి మాట్లాడితే హైలైట్ కావడానికి తప్పితే మీ CONGRESS ప్రభుత్వం ఏం చేసింది లేదు. మీ CONGRESS ప్రభుత్వం ఏం చేసింది లేదు. CONGRESS ప్రభుత్వం జోలికి వస్తే మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ను గడిలు గడిని ఫామ్ హౌస్ గడిని బద్దలు కొడతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెచ్చరించారు. CONGRESS ఎమ్మెల్యేలను టచ్ చేస్తే తమ సత్తా ఏంటో చూపిస్తామన్నారు. మహాశివరాత్రి సందర్భంగా శుక్రవారం నల్గొండలోని పానగల్ ఛాయా సోమేశ్వరాలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తర్వాత నల్లగొండలో భూగర్భ డ్రైనేజీ, గుర్రంపోడు, మిర్యాలగూడలో రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ తాము తలుచుకుంటే బీఆర్ఎస్లో ఆ ముగ్గురు తప్ప ఎవరు మిగలరనే విషయాన్ని కేటీఆర్ గుర్తుంచుకోవాలన్నారు. మీరు ఇదే ఈ తలుచుకుంటే ఉండాలి మీది, ఇక పనిచేసుడు లేదు. ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పనిచేసుడు లేదు వీళ్ళు. ఈ CONGRESS గవర్నమెంట్ బద్దలు కొట్టుడుండి మేము తలుచుకుంటే ఇదే అవుతుంది అదవుతుంది అన్ని డబ్బాలు కొట్టుడే. కేసీఆర్ సేమ్ కేసీఆర్ ఏక్ నంబర్ అయితే వీళ్ళందరూ వీళ్ళు దశ నంబరు. ఎందుకంటే వీళ్ళు చేసే పనులు గట్లనే కలబడ్డాయి. చూడండి మీరు, కాళేశ్వరంలో మూడు పిల్లర్లే కుంగాయని కేసీఆర్ మాట కేటీఆర్ మాట్లాడడం ఆశ్చర్యం కలిగిస్తోందని, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వందేళ్ల విధ్వంసం జరిగిందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్ఎల్బీసీని ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టిందని అన్నారు. CONGRESS ప్రభుత్వం రాగానే ఈ పథకానికి రూపాయలు రెండు వేల రెండు వందల కోట్లు కేటాయించామని, రెండు రెండున్నర నెలల్లో పథకాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో నల్గొండ అభ్యర్థి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామన్నారు. ఇంకా ఇక అత్యధిక మెజార్టీతో నువ్వు గెలిపించేది అంత సినిమా నీకైతే కనబడతలేదు. కానీ ఈయనైతే చాలా చాలా ఎక్స్ట్రా ఉండే అన్నట్టు. ఇక ఇన్ని రోజులు వండుకున్నాడు, ఇక ఇన్ని రోజులు వండుకొని ఇప్పుడు బద్దలు కొడతావు, ఇంత ఏం కొడతావా నువ్వు, వయసు అయిపోతుంది, ఇంకా ఇంకేం కొడతావు, బద్దలు కొట్టుడేంది ఇంకేంటిది కొట్టుడేది ఉన్నది. ఈయన నాకు పదవి ఇచ్చింది ఏంటంటే కేసీఆర్ గడిని బద్దలు కొడతామని రెచ్చిపోయి మాట్లాడేందుకు. కాళేశ్వరంలో మూడు గుంగిపోయినాయి, కాళేశ్వరంలో అవినీతి జరిగి కివిటికే మరి అవినీతి జరిగితే అరెస్ట్ చేసింది లేదు, నువ్వు పీకింది లేదు. గా పని చేయి ఫస్ట్. గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు ఫస్ట్ కేసీఆర్ను కేటీఆర్ను కవితను అరెస్ట్ చేయి చాలు. నువ్వు అందరూ ఎమ్మెల్యేలను పట్టుకరమ్మని చెప్పలే నీకు. అందరు నీకు ఇంకొక విషయం తెలియదు, నువ్వు తలుసుకుంటే అందరూ బీఆర్ఎస్ వాళ్ళు అందరు కాంగ్రెస్లోకి వస్తే ఫస్ట్ నీకు మంత్రి పదవి ఉండదు, పీకుతారు నీది మంత్రి పదవి. నువ్వే టార్గెట్ ఫస్ట్, రేవంత్ రెడ్డికి ఫస్ట్ టార్గెట్ నువ్వు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి. మీరే మీ కోమటిరెడ్డి బ్రదర్సు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరే టార్గెట్. అర్థమైందా? వాళ్ళని వీళ్ళని పట్టుకొచ్చుకుంటే ఏంటంటే నీ నీ ఉద్యోగం ఉండదు, నీ ఉద్యోగం మీకు పడేస్తాడు రేవంత్ రెడ్డి. అది ఫస్ట్ అది గుర్తుంచుకోవాలి. అంతేగాని ఇవి బద్దలు కొడతాం అవి బద్దలు కొడతాం అంటే నువ్వు బద్దలు కొట్టేందుకు నీకు మంత్రి పదవి ఎందుకు? పీకి పడేసి బద్దలు కొట్టే ఉద్యోగం ఇస్తే అయిపోతుంది నీకు. ఒక గొడ్డలి బద్దలు కొట్టడానికి ఒక గొడ్డలి, ఒక కత్తి అవో ఇవో ఇస్తే ఇక నువ్వు పోయి బద్దలు కొట్ట. సుత్తే సానం ఇస్తే బద్దలు కొట్టచ్చు, సుత్తే సానము గన్ను ఇవన్నీ, గన్ను అంటే కాల్చేది కాదు, ఇట్లా కొట్టేది. సో గవియాలి నాకు మంత్రి పదవి అనవసరంగా ఇచ్చిర్రు నాకు. మంత్రి పదవి చాలా ఎక్కువనే ఆయనకు, ఆయన కూడా ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలే మంత్రి పదవి వస్తుంది మేము గెలుస్తాము, నేను మంత్రి అవుతాను ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలే. కాబట్టి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఏంటంటే మాటల ప్రభుత్వమే ఇది CONGRESS అంటే. ఇప్పటి వరకు కూడా హామీలు నెరవేర్చింది లేదు, అలాగే బీఆర్ఎస్కు సంబంధించిన అవినీతి పరులను జైల్లో వేసింది లేదు. కాబట్టి వీళ్ళు టైం పాస్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఒక్కటే, బీఆర్ఎస్ CONGRESS ఈ రెండు ఒక్కటే. కాబట్టి వీళ్ళకి కంపల్సరీ వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఈ లోక్సభ ఎన్నికలు అనేది మనకు ఆయుధం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసి వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.